అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మామూలు వ్యతిరేకత రాలే, విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిపోయింది. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు రేవంత్ రెడ్డితో పాటు 11 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. తెలంగాణ ప్రజల కోసం కష్టపడతాం, పరితపిస్తాం, ప్రజల కోసమే మా ప్రాణాలు అంకితం అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినారు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు అనేకమైనటువంటి అంశాలు మాట్లాడే ప్రయత్నం చేసింది. 100 రోజులలో 6 గ్యారెంటీలు పూర్తి చేస్తాం, ఫస్ట్ రుణమాఫీ కంప్లీట్ చేస్తాం, రుణమాఫీ తర్వాత మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అన్ని భూకంపం బద్దలు కొడతామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఇచ్చినటువంటి హామీ. సరే, తెలంగాణ జనం కూడా సరే చేస్తారు. బీఆర్ఎస్ దాదాపు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు, కబ్జాలు పెట్టిరు, దందాలు చేసిరు, కేసీఆర్ తెలవకుండా ఎమ్మెల్యేలు చాలా మంది అనేకమైనటువంటి దందాలలో పాల్గొన్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు. చూసి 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 విసిగిపోయినాం, విసిగెత్తిపోయినాం, వేజారిపోయినాం. ఇక మనకి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, బడాబడా వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కొంచెం మంచిగానే ఉంటుండే. మనం ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు, అనేకమైనటువంటి అంశాలు వాళ్ళు చేసినారు. సరే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించేటటువంటి కార్యక్రమం చేసిన జనం. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది ఒకసారి మనం లెక్క చూసుకుంటే, ఫస్ట్ గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు అడపా దడప, నాకు తెలిసి ఒక 20-30% కొంత గ్యాస్ సిలిండర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు 500 రూపాయలకు. తర్వాత ఉచిత విద్యుత్ 200 యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్పి అది కూడా అడపా దడప ఒక 20-30% పూర్తవుతున్నది. తర్వాత వీళ్ళు ఇంకోటి ఏం చెప్పారు, రాజీవ్ ఆరోగ్యశ్రీ 12 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఒక బీమా, సరే అది ఆల్రెడీ కంప్లీట్ అవుతున్నది, అది నడుస్తున్నది, ఓకే. తర్వాత ఆర్టీసీ ఉచిత బస్సు, సో అది కూడా అవుతున్నది, చాలా అద్భుతం, ఓకే. మొత్తానికి ఒక 4 అంశాలు తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమాలు చేసారు, చిన్న చిన్నగా స్టార్ట్ చేసారు. దాంట్లో ఏది 500 రూపాయలకు సంబంధించినటువంటి రైతులకు బోనస్ అని చెప్పారు, అది కూడా అడపా దడప ఒక 20-30% స్టార్ట్ చేసిరు. ఎందుకంటే స్టార్ట్ చేసిర్రు, స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, కాంగ్రెస్ వాళ్ళు అయిపోయింది, కంప్లీట్ చేసేసినాం. అయితే వీళ్ళు ఏమనుకుంటారు, స్టార్ట్ చేసి మొత్తం పూర్తి చేయరు, కానీ మేము చేసేసినాం అని చెప్పుకుంటారు. గతంలో బీఆర్ఎస్ చెప్పింది కూడా అదే, అన్ని చేయలే బీఆర్ఎస్ వాళ్ళు, మొత్తం భూకంపం ఏం బద్దలు కొట్టలే, జస్ట్ స్టార్ట్ చేసిర్రు, అన్ని చేసేసినాం అని చెప్పి చేతులు దులుపుకురు. సేమ్ కాంగ్రెస్ కూడా అంతే, స్టార్ట్ చేస్తుర్రు, అందరికి ఇచ్చేసినాం, అందరికి వచ్చేసినాయి అని చెప్పి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తారు. దీంట్లో దాదాపు 6 గ్యారెంటీలలో మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి ఫెయిల్, ఇప్పటిదాకా రాలే. తర్వాత పెన్షన్ 4000 రూపాయలకి ఇస్తా అని చెప్పి ఫెయిల్, ఇప్పటిదాకా రాలే. తర్వాత 15,000 రూపాయల రైతు భరోసా అని చెప్పి ఫెయిల్, ఇప్పటిదాకా ఇయ్యలే. 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తాం, రైతు కూలీలకు ఇస్తామని చెప్పిర్రు, ఇప్పటిదాకా ఇయ్యలే, ఫెయిల్. తర్వాత కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అని చెప్పిర్రు, ఇప్పటిదాకా ఇయ్యలేదు, ఫెయిల్. తర్వాత ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తా అని చెప్పారు ప్రతి మండలానికి, ఇప్పటిదాకా చేయలే, ఫెయిల్. విద్యా భరోసా కార్డు 4 లక్షల నుండి 5 లక్షల రూపాయలు అని చెప్పిర్రు, ఇప్పటిదాకా ఇయ్యలేకపోయిర్రు, ఫెయిల్. ఇట్లా ఫెయిల్యూర్స్ చూసుకుంటూ పోతే 420 హామీలలో ఒక 20 హామీలు చిన్న కిందపడి మీదపడి అడపా దడప ఏదైనా ఉపాయం కట్టినట్టుర్రు, కానీ మిగతా మొత్తం కూడా ఫెయిల్. అయితే ఒక్క నియోజకవర్గంలో ఒక్క నియోజకవర్గంలో రోడ్లు వేపించినటువంటి దాఖలాలు చూడలే, స్కూల్ కట్టించింది చూడలే, మెడికల్ కాలేజ్ కట్టించింది చూడలే. ఇప్పటిదాకా మనం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెద్దగా ఆ చేసింది ఇది చేసింది పెద్దగా ఏం చూడలే. అంటే అడపా దడపా చేసుకుంటా చేసుకుంటా పోయారు తప్ప అంతకు మించి పెద్దగా వ్యవహారం ఏం కనబడలే. అయితే ఇప్పుడు గ్రామ సభలు పెడుతురు కాంగ్రెస్ సర్కార్. గ్రామ సభలు చూస్తుంటే కండ్లు బైర్లు కమ్ముతున్నాయి. జనాలు ప్రతి ఊళ్ళే అధికారుల పైన మరలబడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఊళ్ళే జనాలు అధికారులను తరిమి కొడుతున్నారు. అధికారులు అసలు ఇక్కడ అవసరమే లేదు, రావద్దు, మీరు ఎందుకు వచ్చిర్రు, ఏ మొహం పెట్టుకొని వచ్చిర్రు. కొంతమంది ఎమ్మెల్యేలు పోతే ఎమ్మెల్యేలను తరిమి కొడుతురు, ఉరికిచ్చి దంతురు. మొన్న కుంభం అనిల్ కుమార్ ఆయన వేండు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి అని చెప్పి భువనగిరికి సంబంధించిన ఎమ్మెల్యే ఒక ఊరుకు పోతే జనము ఉరికిచ్చి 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 ఆయన కార్ దగ్గర ఉరికిండి. ఒకటే ఉరుకుడు, పోలీసు వాళ్ళు ఇట్లుండి పోలీసు వాళ్ళు ఇట్లు ఇట్లు ఇట్లా అనుకుంటే ఒకటే కార్ దగ్గర తీసుకుపోయారు. ఎందుకంటే లగిచర్లకు సంబంధించిన ఇన్సిడెంట్ మనం చూసినాం కదా, మళ్ళీ పుసుక్కుని అట్లే మనకు ఆగల, జనాలు చాలా కోపం మీద ఉర్రు, ఎందుకంటే ఆగ్రహంతో ఉన్నారు. పుసుక్కున్న ఎమ్మెల్యేకే మనకు ఆగల అనేటటువంటి ఆలోచన తీసుకొని పోయారు. ఈ ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ను బాగా నమ్మిరు జనం. ఇందిరమ్మ ఇండ్లు ఒక్క ఊళ్ళే 600 మందికి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి లేదని చెప్పి దరఖాస్తు పెట్టుకుంటే 40 మంది పేర్లు వచ్చినాయట. 600 మంది ఇల్లులు లేవు అని చెప్పి పెడితే అంటే ఎంత ఘోరం ఉన్నదో చూడు మన తాన. ఒక్క ఊళ్ళే 300 మందికి రేషన్ కార్డులు లేవు అని చెప్పి దరఖాస్తులు పెడితే 40 మంది పేర్లు వచ్చినాయి. అంటే ఎంత ఘోరమో చూడు. అంటే ఎట్లా లిమిటెడ్ ఎట్లా ఇస్తుర్రు? 600 మంది ఇల్లు లేదని పెడితే 40 మందికి ఎట్లా ఇస్తారు? అంటే మిగతా 560 మందికి రావద్దన్నట్ట ఎట్లా? అంటే 560 మంది గదే పెంకలింట్లో బతకాలి, గదే పెంకలింట్లో ఉండాలన్నట్ట ఎట్లా? ఇంకోటి గుంట భూమి లేనికేమో రేషన్ కార్డు ఇస్తలేరట. 5 ఎకరాలు 6 ఎకరాలు ఉన్ననుకోనేమో రేషన్ కార్డు ఇస్తున్నట. ఏది సర్పంచుల దోస్తులకు, లేకపోతే జెడ్పీటీసీల దోస్తులకు, ఎంపీపీల దోస్తులకు, ఎంపీటీసీ దోస్తులకు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు ఈ 6 గ్యారెంటీలు ఈ లబ్ధీలు అన్ని చేరుతున్నాయి తప్ప మిగతా ఒరిజినల్ జనాలకు వస్తలేవు, జనాలకు ఏలేకపోతున్నారు అనేది నడుస్తున్నటువంటి చర్చ. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీని భుజాల మీద ఎత్తుకొని కాంగ్రెస్ కండువాలు కప్పుకొని కాంగ్రెస్ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులకు కూడా చాలా మందికి ఇందిరమ్మ ఇల్లులు వస్తలేవట, 6 గ్యారెంటీలు వస్తలేవట. అంటే ఇక్కడ కూడా ఒక చర్చ నడుస్తున్నది. అంటే మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళమైనా మమ్మల్ని డేక్తలేరు, మమ్మల్ని చూస్తలేరు, పట్టించుకుంటలేరు అనేది జనం చెప్తున్నటువంటి మాట. అయితే ఆఖరికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? లేదు లేదు ఇక పోలీసు వాళ్ళని చూస్తే అయినా భయపడతారేమో జనం. ఇప్పుడు గ్రామాలలో ఊళ్ళే జనం పోలీసులను చూస్తే భయపడతారేమో, సో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారులు సర్వేకి పోతురు కదా, వీళ్ళతో పాటు పోలీసులను కూడా పంపితే జనం ఏది అధికారుల పైన మరలబడరేమో, జనం అధికారులను ప్రశ్నించరు, పోలీసులు ఉన్నారు అనేటటువంటి భయంతో కూర్చుంటారు అనుకొని పోలీసులను పంపిరు. జనము తెలంగాణ జనం గుడ్డుకారం తింటారు గట్టిగా, చికెన్ మటన్ అన్ని తింటాం, గట్టిగా ఉంటాం మేము. తెలంగాణ జనం అంటేనే పోరాటం, తెలంగాణ అంటేనే పోరాట గడ్డ.
మరి ఈ పోరాట గడ్డలో ఎంతమంది పోలీసులు అయితే అడ్డుకుంటారు మమ్మల్ని? తెలంగాణ ఉద్యమము మామూలు ఉద్యమం నడిచిందా? తెలంగాణను ఉత్తగానే సాధించుకున్నామా? తెలంగాణ ఉద్యమాలు చేసినాం, మలిదశ పోరాటాలు చేసినాం, అనేకమైనటువంటి విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చారు, 1200 మంది బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఉత్తగానే తెలంగాణ వచ్చినటువంటి ఏర్పడినటువంటి రాష్ట్రం కాదు ఇది, పోరాటాలతో తెచ్చుకున్నటువంటి తెలంగాణ. మా భూములు పోయినాయి, మా ఊర్లు పోతున్నాయి, పోరాటం చేయడమే తెలంగాణ నైజం. పోరాటంతో అది సాధించుకుంటుంది తెలంగాణ. కాబట్టి తెలంగాణ అంత ఆషామాష కాదు, తెలంగాణ జనమేం ఆషామాష కాదు, తెలంగాణ జనం పిచ్చోళ్ళు కాదు, తెలంగాణ జనానికి ఏం చేయాలో తెలుసు. ఇప్పుడు మరలబడుతురు జనం, యుద్ధం స్టార్ట్ చేసిరు తెలంగాణ సమాజం. పోలీసులు వేయరు, పోలీసులు గ్రామ పంచాయతీకి పోయి పోలీసులు వాళ్ళని ఏది జనాన్ని కంట్రోల్ చేస్తారు. అంటే అధికారుల పైన జనం ఏదైనా క్వశ్చన్ అడిగితే, ఏ క్వశ్చన్ అడగా కూసో అని చెప్పి పోలీసులు చెప్తే, ఏంది నీ కథ, ఏంది నీ కథ అంటారు జనం పోలీసులను. ఏంది సార్ మీ కథ, మీకు రాకపోతే ఇట్లనే ఉంటారా, మాకు రాలే, మేము అడుగుతాం, బాజాబ్తా అడుగుతాం, ఏంది మీ సంగతి అని చెప్పి పోలీసులకి క్వశ్చన్స్ చేస్తారు జనం. ఏంది సార్ మాకు రాలే, మాకు పెన్షన్ రాలే, రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే, అవును మాకు ఇందిరమ్మ ఇండ్లు రాలే, మాకు రేషన్ కార్డు రాలే, అడగకపోతే ఏం చేయాలి, ఎందుకు అడ్డుకుంటారు మమ్మల్ని? మమ్మల్ని అడ్డుకోకుర్రి, మేము అన్ని అడుగుతాం, బాజాబ్తా అడుగుతాం, మాకు అన్ని రావాలి. పోలీసులతో వాగ్వాదం, ఇంటలేరు జనం, ఇనరు. ఎందుకు ఇంటారు? తెలంగాణ అంటేనే పోరాటం, తెలంగాణ అంటేనే కొట్లాట, తెలంగాణ అంటేనే పోరాటం అంటున్నా. మళ్ళా ఈ ఒకటే చాలా వీడియోస్ ఉన్నాయి, మస్తు మొత్తం ఊళ్ళే మొత్తం పోలీసు వాళ్ళే, ఏడ చూడు పోలీసు వాళ్ళు ఎవరు. ఇగో ఒక మేడం మాట్లాడింది, ఎస్ఐ మేడం, జనంతో మాట్లాడుతుంటే జనం కంట్రోల్ అయితలేదు అస్సలు, 1% కూడా లేదు మేడం. ఇగో ఒక పెద్ద ఆయన రైతులు యువకులు పోలీసు వాళ్ళు మాట్లాడుతుంటే, మీరు మాకు చెప్పకండి మేడం, అవసరం లేదు, మీరు ఇక్కడ ప్రోటోకాల్ కోసం వచ్చి, ప్రోటోకాల్ మీన్స్ ఇక్కడ కంట్రోల్ చేయనీకి వచ్చారు, క్రౌడ్ కంట్రోల్ చేయనీకి, మేమేం పంచాయతీ పెట్టుకుంటలేం, మా హక్కులు అడుగుతున్నాం, మాకెందుకు ఇయ్యరు 6 గ్యారెంటీలను అడుగుతున్నాం, మాకెందుకు రావు రేషన్ కార్డులను అడుగుతున్నాం, మాకెందుకు ఇయ్యరు ఇందిరమ్మ ఇళ్ళని అడుగుతున్నాం, మీరు ఏంది మేడం అని చెప్పి పోలీసు వాళ్ళతో పంచాయతీ పెట్టుకుంటారు జనం. కాబట్టి మీరు ఎన్ని చేసినా, కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు వాళ్ళని పెట్టినా, పోలీసు వాళ్ళని పెట్టి కంట్రోల్ చేసినా ఇనే పరిస్థితి ఉండదు. తెలంగాణ జనం ఫిక్స్ అయ్యారు అంటే కథమేగా. కేసీఆర్నే తీసుకోపోయి మూల కూర్చోబెట్టారు జనం. తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వ్యక్తి, తెలంగాణను కొట్లాడి సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ మాకు వద్దు ముఖ్యమంత్రి అని చెప్పి తీసుకుపోయి మూల కూర్చోబెట్టారు. రేవంత్ రెడ్డి ఎంత, రేవంత్ రెడ్డి కథ ఎంత, రేవంత్ రెడ్డి లెక్క ఎంత? తెలంగాణ జనం తలుసుకుంటే, తెలంగాణ జనం తలుసుకుంటే ఎంత మీ కథ ఎంత? ఇగో చూడుర్రి, ఇంటలేరు, 1% ఇంటలేరు. ఎంతమంది పోలీసులు వస్తే రారు. ఇగో ఏంది సార్ ఎందుకు అడ్డుకుంటుర్రు, ఏంది సార్ దేనికి, ఏంది మేము ఊకోం సార్ అని చెప్తున్నారు. ఇగో జనం తొవ్విన దోతలేరు, మొత్తం పేపర్లు పట్టుకురు, పేపర్లు పట్టుకుని మా దరఖాస్తు తీయాల్సిందే, మాకు ఎందుకు రాదు రేషన్ కార్డు అని పంచాయతీ పెడుతురు. మన దాని ఇట్లనే ఉంటుంది మన తెలంగాణలో. మనం ఒక్కసారి తలుసుకుంటే అది అయ్యేదాకా వదిలిపెట్టాం. తెలంగాణ జనం ఇట్లనే ఉంటుంది. అంటే నేను రెచ్చగొడుతున్నా అనుకుంటారు కొంతమంది, ఇంకోటి ఇంకోటి అనుకుంటారు, కానీ రెచ్చగొట్టేటటువంటి వ్యవహారం కాదు ఇది. బాధ ఉంటుంది ఎవరికైనా, నాకైనా బాధే ఉంటుంది, మన అన్నదమ్ములకు బాధే ఉంటుంది, అంతెందుకండి పోలీసులకు కూడా బాధే ఉంటుంది.
చాలామంది పోలీసులు బాధపడతారు, అరే మా వాళ్ళకు కూడా ఇట్లనే పరిస్థితి కదా, మాకు కూడా 6 గ్యారెంటీలు రావాలి కదా, మా వాళ్ళు కూడా తిప్పలు పడుతుర్రేమో, అంటే జనం ప్లేస్లో రేపటి రోజు మనమున్న కూడా ఇట్లనే ఇబ్బంది పడతామేమో, ఇది పద్ధతి కాదని చెప్పి పోలీసులకు కూడా తెలుసు. కానీ చాలామంది పోలీసులు బాధపడుతూ ఉంటారు, కానీ బయట వాళ్ళు చూపించరండి. ఎందుకంటే వాళ్ళ డ్యూటీ ఇంపార్టెంట్, వాళ్ళ పై అధికారులు పెట్టేటటువంటి ప్రెజరు, ఇబ్బంది అన్నింటినీ తట్టుకొని డ్యూటీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పోలీసులను మనం చాలా శత్రువు లెక్క చూస్తాం. పోలీసులు మన కోసమే, మనకున్నటువంటి హృదయమే పోలీసులకు ఉంటుంది. మనం పడుతున్నటువంటి బాధే పోలీసులు కూడా పడతారు. ఎందుకంటే పోలీసులు వాళ్ళేం ఉత్తగానే ఉద్యోగాలు రాలే, వాళ్ళు కూడా కష్టపడరు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ పేద కుటుంబం, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడరు పోలీసులకు కూడా తెలుసు. కానీ మనం చాలా మంది పోలీసులను తిట్టుకుంటా ఉంటాం, పోలీసులను విమర్శించుకుంటా ఉంటాం. కానీ నిజంగా చెప్పాలంటే పోలీసులకు కూడా చాలా బాధలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. పోలీసులు కూడా మనల్ని చూసినప్పుడల్లా వాళ్ళు కూడా బాధపడతారు. అందుకే మనం చాలా మంది హెల్ప్ చేస్తారు పోలీసులు. మనం ఏదైనా డేంజర్ జోన్లో ఉన్నప్పుడు పోలీసులే మనల్ని హెల్ప్ చేసి ఆ డేంజర్ జోన్లోకి వెళ్ళి బయట పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి పాపం వాళ్ళ బాధ వాళ్ళకి క్రౌడ్ కంట్రోల్ చేయడానికి, లేకపోతే అక్కడ పంచాయతీ కాకుండా చూసుకోమని పంపించారు. కానీ జనం తాకిడి తట్టుకోలేకపోతున్నారు పోలీసులు కూడా. పోలీసులు వచ్చి అక్కడ ఎంత కంట్రోల్ చేసినా కూడా యువకులు ఇంటలేరు. లేదు సార్ మాకు రావాల్సింది రావాలి కదా, మీరెందుకు అడ్డుకుంటారు, మేము అధికారులను అడుగుతాము, ఏ మొహం పెట్టుకొని మా ఎమ్మెల్యే మా నియోజకవర్గానికి వస్తుండు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే నియోజకవర్గానికి పోయేటటువంటి పరిస్థితి కూడా లేదు. గెలిచిన సంవత్సరమైనా పత్త లేదట ఎమ్మెల్యేలు, అసలు నియోజకవర్గానికి పోయేటటువంటి దాఖలాలు కూడా లేవు. ఇగో ఏ ఇంటలేరు, జనం ఇంటలేరు, ఎంత చెప్పినా జనం ఇంటలేరు. మీరు ఓపిక పట్టుర్రి ఆగుర్రి అని చెప్పి ఎస్ఐ సార్ చెప్పినా కూడా పబ్లిక్ అది కాదా సార్, వాళ్ళ కొత్తలో గుంట భూమి లేనోనికి రేషన్ కార్డు రాదు, ఏంటి సార్ ఇది పద్ధత? అరే 300 మందికి రేషన్ కార్డు లేదని చెప్తే ఏంది సార్ ఇంత ఘోరంగా 40 మంది పేర్లు 30 మంది పేర్లు వచ్చింది, ఏడ సర్వే చేసిరు, ఎక్కడ సర్వే చేసిరు, ఎట్లా సర్వే చేసిరు, ఏం చేసిరో చెప్పాలని చెప్పి జనం అడుగుతురు. 6 గ్యారెంటీల పైన కూడా అడుగుతురు. ఇగో 600 మంది ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు పెట్టుకుంటే 45 మందికి మాత్రమే ఇచ్చిర్రు, ఎట్లు ఇచ్చిర్రు అని చెప్పి జనము తిరగబడ్డారు, జనము తిరగబడ్డారు. పోలీసులు కూడా ఉన్నారు అక్కడ, పోలీసుల పైన కూడా మరలబడ్డారు ఏంది సార్ అని చెప్పి. అంటే పరిస్థితులు చేదాటిపోయినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అర్థమైతలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్తుండే తెలుసా? ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండే కదా, బీఆర్ఎస్ వాళ్ళు పంచాయతీ పెడుతుర్రు, బీజేపీ వాళ్ళు పంచాయతీ పెడుతుర్రు, అన్ని ఊళ్ళల్లో మంచిగానే కొనసాగుతున్నాయి, 2-3 ఊళ్ళే మాత్రమేనట. సూర్యాపేటలు అట్లనే, భూపాలపల్లిలు అట్లనే, వరంగల్ అట్లనే, కరీంనగర్లు అట్లనే, ఆదిలాబాద్లు అట్లనే, ములుగులు అట్లనే. ఇవన్నీ జిల్లాలు కాదా? జిల్లాలలో ఎన్ని నియోజకవర్గాలు ఉండాలి? 33 నియోజకవర్గాలలో 20 జిల్లాలలో, సారీ 33 జిల్లాలు ఉంటే దాంట్లో 20 మొత్తం పంచాయతీలు అవుతున్నాయి కదా. 20 జిల్లాలు మొత్తం ఇదే హడావిడి, ఇదే పంచాయతీ, ఇదే కథ కదా. అసలు ఎట్లా సర్వే చేసినట్టు చెప్పురు, నాకు అర్థం కాదు. మీరు రైతు భరోసా ఎట్లిద్దాం అనుకుర్రు, పెన్షన్ ఎట్లిద్దాం అనుకుర్రు, 6 గ్యారెంటీలు ఎట్లిద్దాం అనుకుర్రు, ఇందిరమ్మ ఇల్లు ఎట్లిద్దాం అనుకుర్రు? ఇందిరమ్మ ఇండ్లు సర్వే చేయాలి కదా, మినిమం సర్వే చేయాలి కదా. స్లాబ్ ఉన్నోనికి ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయట, స్లాబ్ ఉన్నోనికి. పెంకలిల్లు ఉన్నోనికి ఇందిరమ్మ ఇల్లు రాలే, పెంకలిండ్లు ఉన్నోనికి కానీ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, గుడిసెలు ఉన్నోనికి ఇందిరమ్మ ఇల్లు రాలే. అంటే ఎట్లా సర్వే చేసినట్టు, ఏ విధంగా సర్వే చేసినట్టు?
అంటే మీరు సర్వే చేసిన ప్రాసెస్ రాంగా, మీరు సర్వే చేసినటువంటి వ్యవహారం రాంగా. ఒక్క ఊళ్ళే 600 మందికి ఇల్లు లేదని చెప్పి దరఖాస్తులు పెట్టుకుంటే 40 మంది పేర్లు వచ్చినాయట లిస్టులా. అంటే మీరు ఎట్లా సర్వే చేసిరు అంటున్నా. పెంకలిల్లు ఉన్నోనికేమో ఇందిరమ్మ ఇండ్లు వచ్చింది, గుడిసెలు ఉన్నోనికి రాలే. స్లాబ్ ఉన్నోనికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చింది, పెంకలిల్లు ఉన్నోనికి రాలే. అంటే ఎట్లా ఈ సర్వే ఏ విధంగా తీసిరు, ఎట్లా తీసిరు, దేని ప్రకారంగా తీసిర్రు, ఏ అధికారి వేయండు, ఏ వీడియోలు చూసిర్రు, ఎట్లా సర్వే చేసిర్రు, కొలిసిర్రా చేసిర్రా, ఏం చేసిర్రు అని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు ఇట్లా ఇచ్చిర్రు? చాలా చర్చలు నడుస్తున్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి అయితే జనం మాత్రం తిరుగుబాటు స్టార్ట్ చేసిర్రు. ఎక్కడ చూసినా పంచాయతీలే కనబడుతున్నాయి. మస్తు వీడియోలు ఉన్నాయి, ఒకటి రెండు వీడియోలు అవన్నీ చూపించలేకపోతున్నాయి. కానీ ఇగో మీకు చూపించాలన్నా చూపిస్తా, ఎన్ని వీడియోలు ఉన్నాయి మా తాన, మస్తుగా వస్తూనే ఉన్నాయి వరుసగా వీడియోలు, ఒక్కొక్కటి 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 మొత్తం వీడియోలే. ఇందిరమ్మ పథకం, ఇగో ఇందిరమ్మ పథకం ఆ పథకం బొంగు భోషానం అని చెప్పి ఓ పెట్టుతురు. ఇగో బొంగు భోషానం అని కూడా మాట్లాడుతున్నారు జనం, తిడుతుర్రండి, పొట్టు పొట్టు తిడుతురు జనం. ఓ మొత్తం ఎక్కడెక్కడ పోలీసుల పైన మరల పడుతుర్రు, అధికారుల పైన మరల పడుతుర్రు. ఏం చేస్తారండి, ఏం చేస్తారు? వాళ్ళకి రావాల్సింది వాళ్ళకి వస్తలేవు. ఒరిజినల్ ఎవరైతే ఇబ్బంది పడతారో వాళ్ళకి రానటువంటి పథకాలు వేరేటోనికి వస్తే ఎవరికైనా బాధ ఉంటుంది కదా ఊళ్ళే. అరే ఇల్లు లేనోనికి ఇల్లు ఇవ్వాలి కానీ ఇల్లు ఉన్నోనికి ఇల్లు ఇచ్చుడేంది? అరే రేషన్ కార్డు లేనోనికి రేషన్ కార్డు ఇవ్వాలి కానీ రేషన్ కార్డు ఉన్నోనికి మళ్ళీ రేషన్ కార్డు ఇచ్చుడేంది? అరే 400 మందికి రేషన్ కార్డు లేదురా బాబు అంటే 50 మందికి ఇస్తారట. మరి 350 మంది పరిస్థితి ఏందండి? వాళ్ళకి రాదా? వాళ్ళంటే వాళ్ళు రేషన్ కార్డు లేనోళ్ళు కాదా? అంటే వాళ్ళకి ఇయ్యరా? వాళ్ళకి అయిపోయినట్టేనా ఇక? వాళ్ళ అర్హత లేదా రేషన్ కార్డు తీసుకోవడానికి? చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి చాలా వీడియోలు ఉన్నాయి మన దగ్గర, అనేకమైనటువంటి వీడియోస్ ఉన్నాయి. సో మొత్తానికి ప్రభుత్వం పైన మాత్రం విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కూడా వ్యతిరేకత చాలా కనబడుతున్నది. తిరుగుబాటు చేస్తున్నారు జనం. ఎమ్మెల్యేల పైన కూడా మరలబడే ప్రయత్నం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోతే ఎమ్మెల్యేలను తరిమికొట్టేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో.